హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఇంట్లో చపాతీలండి. పొద్దున్నుంచి ఉపవాసం ఉన్నాం అనమాట. ఎందుకు అంటే శ్రావణ శనివారం కదండి, ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిదని అమ్మ చెప్పేవారనమాట. అమ్మ ఇలాగే చేసేవారు మా అమ్మ అయితేను. శ్రావణ మాసంలో శ్రావణ మాసం అంతా వచ్చే ప్రతి శనివారము ఫాస్టింగ్ ఉండేవారనమాట. శనివారం అంతా ఉపవాసం ఉండి పొద్దునుండి ఉపవాసమే ఉంటారు. ఏదైనా పళ్ళు తీసుకుంటారు, జస్ట్ పళ్ళు, ఒక కాఫీ అట్లా తాగుతారు. రాత్రి మాత్రం ఇట్లా ఏ చపాతీలు కానీ ఉప్పుడు పిండి కానీ ఇట్లా ఏదో ఒకటి చేసుకుని తింటారనమాట. నేనైతే చపాతీలు చేసేస్తున్నాను ముందు, పొద్దున్నుంచి ఉపవాసం ఉన్నాం కదా. ఇంకా మా వారైతే పూజ చేసుకుంటున్నారు, నేనైతే చపాతీలు కాలుస్తున్నాను. దీంట్లోకి కూర ఏం చేయాలి అనేది ఇంకా నేను డిసైడ్ అవ్వలేదు. ఇంట్లో పన్నీర్ ఉందండి, పన్నీర్ కూర చేసేస్తాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకునే పన్నీర్ కూర అండి. ఉల్లి వెల్లుల్లి వాడాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్లో ఉందండి, అది చేయడం ఎలాగనేది చూపించాను. అలా చూసుకుని మీరు కూడా ఇట్లా ఉపవాసాలు ఉన్నప్పుడు సింపుల్గా ఈజీగా చేసేసుకోండి. మనకి ప్రోటీన్ అవసరం కదా ఫ్రెండ్స్. ప్రోటీన్ మనకి వెజిటేరియన్స్కి ప్రోటీన్ ఎక్కడా ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అలా మనం ప్రోటీన్ కర్రీ చేసేసుకున్నామే అనుకోండి పన్నీర్ తోటి, చాలా రుచిగా ఉంటుంది, మనకి కొంచెం ఫిల్లింగ్గా కూడా ఉంటుందన్నమాట. అయితే ఇది చేసేసుకుని నేను ఇవన్నీ చేసేసాను చూడండి. చూసారా, దీంట్లో ఇది నాలుగో చపాతీ అనమాట. ఇది నాలుగో చపాతీ కాల్చేసాను. అయిన తర్వాత ఇదిగోండి ఇక్కడికి రండి, ఇంకా చూపిస్తాను. ఇది సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను అనమాట. సగ్గుబియ్యం కిచిడి చేసేద్దామని చెప్పి నానబెట్టుకున్నాను. చపాతీ సగ్గుబియ్యం కిచిడి అనమాట. అయితే సగ్గుబియ్యం కిచిడీలోకి ఏం చేయాలి అంటే, సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకోండి చక్కగాను. సగ్గుబియ్యం కడిగేసుకుని ఒకసారి ములిగేదాకా నీళ్లు పోసేసుకుని నానబెట్టేసుకోండి. అయితే ఇది కొంచెం ఇంతవరకు నానబెట్టుకోవాలండి. కడిగేసిన తర్వాత కొంచెం ఎంత ఉన్నాయో అంతకి సమంగా నీళ్లు పోసేసుకుని నానబెట్టుకుంటే అది చక్కగా ఉబ్బిపోతాయి. చూసారా, ఇలా ఉబ్బిపోయింది, పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఉబ్బుతాయి ఇవి. ఉబ్బిన తర్వాత మనం ఏం చేయాలంటే వేరుశనగ గుళ్ళు శుభ్రంగా వేయించేసుకుని ఆ పొడిని ఇందులో కలిపేయాలండి. దీంట్లో ఆలుగడ్డ కూడా వేసుకుంటారు. ఆలుగడ్డ చక్కగా చిన్న చిన్న ముక్కలు తరిగేసి మనం వేయించుకుని వేసుకోవాలన్నమాట. కానీ నేను ఇప్పుడైతే ఆలు వేయట్లేదండి. ఆలు కూడా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఆలు చాలా తక్కువగా వాడతాను, అందుకని ఇప్పుడు వేయట్లేదన్నమాట. అయితే దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసేద్దామండి. చక్కగా ఇలా కలిపేసుకోవాలి, పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట.
ఒక్క నిమిషం, దీంట్లోనే ఉప్పు అలాగే పసుపు, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. వేసుకుని మీకు చూపిస్తాను. అయితే చూసారా, ఇదిగోండి చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, మీకు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది చక్కగా ఇలాగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ కలిసిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని పోపు వేయించుకుందామండి. ఇవన్నీ కలిపేసుకున్నాక చూపిస్తాను. ఇదిగోండి మొత్తం మిక్స్ చేసేసుకున్నా. అయితే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా నెయ్యి వేసుకుందాం. మీరు ఆయిల్ వేసుకున్నా పర్లేదండి, నేనైతే ఈరోజు నెయ్యితో చేయాలనుకున్నాం, అందుకని నెయ్యితో చేస్తున్నాను అన్నమాట. వేసిన నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలండి, ఆవాలు చిటపట అనాలి. ఆవాలు వేయకుండా మరి ఏది వేయకూడదు. నేను చేసే పద్ధతి అయితే ఇదేనండి. పెద్దగా పోపు ఏం లేదులేండి, కొంచెమే సింపుల్. ఇదిగోండి చిటపట చిటపట్లు ఆడిపోతున్నది. అయితే ఇప్పుడు కొంచెం జీలకర్ర, జీలకర్ర ఏముందండి, ఆవాలు వేగిన వెంటనే జీలకర్ర కూడా చక్కగా వేగిపోతుంది. అలాగే ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు మీ కారానికి తగినట్టు చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇప్పుడండి ఇదిగోండి ఇది తీసుకెళ్ళి దీంట్లో వేసేసేయాలి. అయితే ఇంకా నానే అది ఎక్కువసేపు నానబెట్టలేదండి, రాత్రి నానబెట్టేసామనుకోండి పొద్దునకి చక్కగా నానిపోయి ఉంటుందండి, పొడి పొడి పొడిగా వచ్చేస్తుంది. నాకు మరి కంగారు ఆగదు కదా, నేను అప్పటికప్పుడు అనుకున్నాను అనమాట. ఒక టూ అవర్స్ కూడా అవ్వలేదు నానబెట్టి, ఇట్లా చేసేసుకుంటున్నాను. సర్లేండి మాకే కదా ఇంట్లోకి, మీరైతే చక్కగా నానబెట్టుకోండి. కనీసం ఒక ఫైవ్ అవర్స్ అయినా నానితే మీకు చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పటికే గుమాయించేస్తుందండి వాసన. పల్లీలు మనం వేరుశనగ గుళ్ళు వేయించుకుని వేస్తాం కదండి, పౌడర్ కచ్చా పచ్చాగా వేసుకోవాలండి, బరకగా వేసుకోవాలి పౌడర్ మాత్రం, మరీ ఫైన్గా వేసుకోవాల్సిన అవసరం లేదు. మంటని తగ్గించి పెట్టేసుకోండి. అయితే ఇప్పుడు మనం పోపు వేయించుకున్నాం కదండి, ఆ టైంలోనే మీకు ఆలుగడ్డలు వేయించి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని చక్కగా దాంట్లో బాగా వేపేసుకోండి. వేపుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత అప్పుడు ఇది ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోండి. ఏ ఇదేంటంటే స సగ్గుబియ్యం నానబెట్టింది దీంట్లో వేసేసుకోండి. ఇదేనండి, ఒక్కసారి చక్కగా మగ్గాలన్నమాట. మగ్గినప్పుడు మీకు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు నేను.
కాకపోతే ఇది కొంచెం ముద్ద అయ్యింది. బాగా నానితే కనుక మీకు మంచిగా పొడి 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 పొడిగా వస్తుంది అనమాట. సరేలేండి, ఉడికిన తర్వాత చూపిస్తానే. ఇదిగో చూసారా, ఇలాగా ఇంత ముద్దగా అయిందండి. మామూలుగా ఎక్కువసేపు నానితే కనుక మంచిగా బాగా పొడిపొడలాడుతూ వస్తుంది. తక్కువసేపు నానింది కాబట్టి ఇలా వచ్చింది. అయినా కూడా రుచి సూపర్గా ఉందండి. అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసేసుకుందామండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ మన sabudana khichdi రెడీ అయిపోయింది. సగ్గుబియ్యం కిచిడి అనమాట. భలే బాగుంటుందండి, మంచి బలం కూడా. అసలు ఉపవాసాలు ఉన్నప్పుడు ఇట్లాంటివి తింటే చాలా మంచి ఎనర్జీ వస్తుంది అనమాట. అయితే ఇది అయిపోయింది కదా, ఇవ్వండి. ప్రస్తుతానికి ఈ రెండే చూపిస్తున్నాను. కూర అనేది ఇంకా చిటికలా చేసేస్తానండి. తురిమేసుకునేది మనం చక్కగా కూర చేసేసుకునేదండి. సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కిచిడి అండ్ చపాతీ. మీకు కావాలంటే దీంట్లోకి గోంగూర పచ్చడి కానీ, అలాగే టమాటా పచ్చడి కానీ, ఇట్లాగా మనం జామ్ రాసుకున్నట్టు రాసేసుకుని దీని మీద తినేసామే అనుకోండి, సూపర్గా ఉంటుందండి. నాకు యాక్చువల్గా చెప్పాలంటే కూర కంటే కూడా దీంట్లో చూసారా ఈ చపాతీ పైన ఉందండి, ఇదిగోండి దీని మీద చక్కగా ఇది గోంగూర పచ్చడి అయినా సరే, టమాటా పచ్చడి అయినా సరే, మాగాయ అయినా సరే శుభ్రంగా చుట్టూతా పూసేసుకుని ఇట్లా రోల్ చేసేసుకుని తినేసామే అనుకోండి, అద్దరిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. కూర కంటే ఇది చాలా చాలా బాగుంటుంది అనమాట. అలా మీరు ఎంతమంది ట్రై చేశారో కామెంట్లో తెలియజేయండి. నేనైతే అలాగే తింటూ ఉంటాను. మీకు ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్లో తెలియజేయండి. అయితే ఉంటానండి, ఇంకా టైం అయిపోయింది. ఎంత అయింది టైం అయితే సెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా నీరసం వస్తుంది, తినాలి. మా వారి పూజ అయిపోయింది, ఇక ఇద్దరు కూర్చొని లాగించేస్తాం అనమాట. Bye bye friends. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.